ఇప్పుడు మనం instant mango pulihora తయారు చేయడం చూద్దాం. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 2 to 3 months వరకు వాడుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ రైస్కి పోపు వేసుకొని ఈ పేస్ట్ కలుపుకున్నామంటే చాలు, హ్యాపీగా తినేయచ్చు. లంచ్ బాక్స్లోకైనా లేదా బ్రేక్ఫాస్ట్ కోసమైనా ఈవినింగ్ డిన్నర్ కోసమైనా కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఏ కూరలు లేనప్పుడు కానీ లేదా ఏదైనా స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు కానీ ఇలా చేసుకుంటే సరిపోతుంది. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. ఇప్పుడు మనం సీజనల్గా mango pulihora చేసుకుంటున్నాము. మామూలుగా మీకు ఏ pulihora అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు instant mango pulihora paste ఎలా చేయాలో చూద్దాం. instant mango pulihora కోసం నేను ఈ సైజు 4 మామిడికాయలు తీసుకున్నాను. నీట్గా కడిగి తొక్క తీసుకొని గ్రేట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్నాను. కావాలనుకుంటే పేస్ట్ కూడా చేసుకోవచ్చు, కానీ గ్రేట్ చేసుకుంటే బాగుంటుందని నేను ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత హాఫ్ కప్ మినపప్పు వేసుకోవాలి, హాఫ్ కప్ శనగపప్పు వేసుకోవాలి, పావు కప్పు ధనియాలు వేసుకోవాలి. వీటన్నిటిని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పప్పులు కొంచెం కలర్ మారుతున్నాయి కదా, 1.5 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, 1 టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక్క నిమిషం వేగనివ్వాలి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అస్సలు మాడిపోనివ్వద్దు. ఇప్పుడు వీటన్నిటిని వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 20 వరకు ఎండుమిర్చి వేసుకొని వేయించుకుంటున్నాను. ఇది మన కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఈ ఎండుమిర్చి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి కలర్ మారిపోయాయి కదా, వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలి. పప్పులు నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలున్నా కూడా వేసుకోవచ్చు, లేదు నచ్చదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ పౌడర్ చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలాగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నిల్వ ఉంటుంది కదా. 3 to 4 table spoons వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న మామిడికాయ వేసుకోవాలి.
దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ మామిడికాయని పేస్ట్ కూడా చేసుకోవచ్చండి కావాలనుకుంటే. నేనైతే పేస్ట్ చేసుకోలేదు, గ్రేట్ చేసుకున్నాను. 4-5 నిమిషాలు వేగనివ్వాలి. తర్వాత దీంట్లో బెల్లం తురుము వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ వేసుకుంటున్నాను. పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పులు కానీ సాల్ట్ కానీ మనం తీసుకున్న మామిడికాయ తురుమును బట్టి వేసుకోవాలి. ఇంకొక 3 to 4 minutes ఉడికించుకోవాలి. నిల్వ ఉండాలి కదా, అందుకని కొంచెం మంచిగా వేయించుకుంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలి. ఇదిగోండి, ఇది చల్లారిన తర్వాత మనం 8 కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 to 3 months వాడుకోవచ్చు. అస్సలు తడి తగలనివ్వద్దు. మనం బాగా వేయించుకున్నాం కదా, ఇంకా తడి ఏమి ఉండదు ఇందులో. మామిడికాయలు దొరికినప్పుడు ఇలా పేస్ట్ చేసుకుని పెట్టుకుంటే మనం 2-3 మంత్స్ వరకు వాడుకోవచ్చు. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లో కానీ లేదా బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టపడతారు. ఇలా గట్టిగా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, ఫ్రీజర్లో కాదు మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం ఉంది కదా, కొంచెం మిగిలింది కదా. ఇప్పుడు దీంతో నేను pulihora చేసి చూపిస్తాను. డైరెక్ట్గా ఇందులో రైస్ వేసుకొని కలుపుకోవడమే, తర్వాత కొంచెం పోపు వేసుకుంటే సరిపోతుంది. నైట్ మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, అప్పుడే వండిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. కావాలనుకుంటే కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు, టేస్ట్ చూసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకొని నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే మనం పేస్ట్లో తక్కువ సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే ఆవ నూనె వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందండి pulihora లోకి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ పప్పులు కలర్ మారుతున్నప్పుడు 2 ఎండుమిర్చి వేసుకుందాము.
2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ముందే వేసుకోవాలి, తొందరగా వేగుతాయి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేస్తున్నాను, ఆప్షన్ అండి, నచ్చిన వాళ్ళే వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని ఈ రైస్లో వేసుకుందాము. మనం చేసిన ఇన్స్టంట్ మిక్స్ కూడా టేస్ట్ చూసుకుంటూ వేసుకోవచ్చు. తక్కువ ఉంది అనుకుంటే ఇంకొంచెం వేసుకొని కలుపుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి ఇది. మనకి ఎప్పుడు pulihora తినాలనిపించినా లేదా ఆ రోజుకి కూరగాయలు ఏమి లేకపోయినా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.